కృషి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అనడానికి ఒక నిదర్శనం ఈ ఘటన. అమ్మాయివి, పిల్లల తల్లివి, నీకు అవసరమా అని సమాజం అన్నా కానీ తన మనసు, తన మైండ్లో ఒక్కటే ఉంది, సాధించాలి అనే సంకల్పం. ఒక వీర వనిత, వీర గాథ. కష్టాలు, పేదరికం కారణంగా 14 సంవత్సరాల వయసులోనే పెళ్లి, తెలిసి తెలియని వయసులో 18 ఏళ్లలోపు ఇద్దరు కుమార్తెల తల్లి, భర్త పోలీస్ కానిస్టేబుల్. హ్యాపీగానే ఉంది జీవితం. కానీ ఒకరోజు జీవితాన్ని మార్చేసింది. అసలు ఏం జరిగిందంటే, ఆ రోజు రిపబ్లిక్ డే. తన భర్తతో కలిసి టీమ్ క్లాస్ చూడటానికి వెళ్ళింది. భర్త అక్కడ ఒక అధికారికి సెల్యూట్ చేశారు. అది చూసి ఆమె భర్తను, నువ్వు అతనికి సెల్యూట్ ఎందుకు చేశావు అని అడిగింది ఆమె. అయ్యో, ఇతను ఐపీఎస్ అధికారి, అలానే ఉన్నత అధికారి అని అన్నాడు భర్త. ఆ రోజు ఆ క్షణం తను తీసుకున్న నిర్ణయం, ఐపీఎస్ అధికారి కావాలనే తన ఆశయాన్ని ఆ రోజు మనసులో ఉంచుకొని ఎవరికీ చెప్పకుండా చదవాలి అని నిర్ణయించుకుంది. బయటకు చెప్పకుండా పుస్తకాలు కొనుక్కొని చదివి విడివిడిగా పరీక్షలు రాసి కష్టపడి 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ పూర్తి చేసింది. ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో కష్టాలు, కానీ పట్టు మాత్రం విడవలేదు. ఆ తర్వాత యూపీఎస్సీ పరీక్షల కోసం పగలు రాత్రి చదువుకొని కుటుంబాన్ని పోషించుకోవడం మొదలుపెట్టింది. చివరికి ఆమె తన ప్రతిష్టాత్మక కల ఐపీఎస్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి అధికారి అయ్యింది. తను అనుకున్న కలను చివరకు సాధించింది ఈ వీరవనిత. ఆమె భర్త తొలివందనం చేశారు. కళ్ళు చెమ్మకిల్లే దృశ్యమది. ఆ వీరవనిత ఎవరంటే ఈరోజు సింగం మహిళ అనే బిరుదుతో ముంబైలో తిరుగుతున్న వీర తమిళచ్చి DCP Ambica గారు. ఎన్ని రోజులు నిద్ర లేకుండా పోయినా ఆత్మవిశ్వాసంతో కష్టపడి చదువుకుంది. 10వ తరగతి కూడా పూర్తి చేయని ఆమెని ఈరోజు ఐపీఎస్ అధికారిగా మెచ్చుకోవడానికి మాటలు రావడం లేదు. పెళ్ళైన తర్వాత చదువుకోవడం ఎంత సవాలుతో కూడుకున్నదో వివాహితులకు బాగా తెలుసు. అలాంటప్పుడు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత 10వ తరగతి నుంచి ఐపీఎస్ వరకు చదవడం అనేది ఇతరులు కలలో కూడా ఊహించలేని విషయం. ఆ కలలో అనూహ్యమైన విజయాన్ని సాధించిన ఆ అమ్మ కోసం ఎన్నో అవార్డులు ఎదురుచూస్తున్నాయి.